ఆర్జీవన్ ఏరియా జూలై మాసంలో నూట నాలుగు శాతం ఉత్పత్తిని సాధించడం జరిగిందని ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ తెలిపారు ఆర్జివన్ జీఎం కార్యాలయంలో కాన్ఫరెన్స్ హాల్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జీఎం మాట్లాడుతూ జూలై మాసం వరకు ఆర్జీ సాధించిన ఉత్పత్తి వివరాలను వెల్లడించారు ఆర్జీ వన్ ఏరియా జూలై మాసంలో మూడు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల టన్నుల ఉత్పత్తిగాను మూడు లక్షల ముప్పై మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు టన్నుల ఉత్పత్తితో నూట నాలుగు శాతం ఉత్పత్తిని సాధించడం జరిగిందన్నారు అలాగే వార్షిక లక్ష్యంలో జూలై మాసం వరకు పదిహేను లక్షల పద్నాలుగు వేల టన్నులకు గాను పన్నెండు లక్షల అరవై వేల నాలుగు వందల తొంభై తొమ్మిది టన్నులు సాధించి ఎనభై మూడు శాతం సాధించామని తెలిపారు అంతేకాకుండా కార్మికుల సంక్షేమం కార్మిక కుటుంబాల సంక్షేమం పట్ల కూడా కూడా ప్రత్యేక శ్రద్ధ వహిస్తుందని ప్రభావిత గ్రామాల అభివృద్ధికి కూడా కృషి చేస్తున్నామని వెల్లడించారు సింగరేణి కాలరీస్ జూలై నెలలో సింగరేణి మొత్తం కలిపి ఇరవై పాయింట్ ఎయిట్ మిలియన్ టన్స్ లక్ష్యం పెట్టుకోగా దాంట్లో ఇరవై పాయింట్ ఒకటి మిలియన్ టన్స్ సాధించి తొంభై ఏడు శాతంలో తొంభై శాతం సాధించడం జరిగింది ఉత్పత్తిని మరియు ఆర్జీ వన్ ఏరియాకి వస్తే జూలై నెల టార్గెట్ మూడు లక్షల మూడు లక్షల ఇరవై వేల టన్నులు టార్గెట్ పెట్టుకోగా మూడు లక్షల ముప్పై మూడు వేల టన్నులు చేసి లక్ష ముప్పై వేల టన్నులు అధికంగా పదమూడు వేల టన్నులు అధికంగా తీసి నూట నాలుగు శాతము సాధించడం జరిగింది దీనికై దీనికి కృషి చేసిన ఉద్యోగులు సూపర్వైజర్లు అధికారులు యూనియన్ ప్రతిలు అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము ముఖ్యంగా ఓసీ ఫైవ్ కాని వాళ్ళు రెండు లక్షల పదివేలకు గాను రెండు లక్షల అరవై వేల టన్నులు తీసి యాభై వేల టన్నులు ఎక్కువ తీసి నూట ఇరవై నాలుగు శాతము వర్షాభావము అత్యధిక వర్షపాతం నమోదైన కానీ కృషి చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందించడం జరుగుతున్నది పంపుడు స్టోరేజ్ ప్లాంట్ కోసమని సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీ వారికి ఒకరికి వాప్ కోర్స్ కంపెనీ వారికి డీటైల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వడానికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది వారి యొక్క ప్రతినిధులు డైరెక్టర్ గారు చైర్మన్ గారు దీన్ని ఫాలోఅప్ చేసి దాన్ని తనిఖీ చేసిపోవడం జరిగింది దాని డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయడము అది త్వరితగతిన నడుస్తున్నది ఇది కాకుండా గౌరవ చైర్మన్ గారు ఇక్కడ గ్రీన్ హైడ్రోజన్ తయారు చేయడానికి మరియు దానికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అట్లనే ఈ యొక్క సోలార్ ప్లాంట్ ఫైవ్ మెగావాట్ సోలార్ ప్లాంట్ కూడా రామగుండంలో పెట్టడానికి దానికి కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది ఈ మీడియా సమావేశంలో ఆర్జీ వన్ ఎస్ఓ టూ జీఎం ఆంజనేయ ప్రసాద్ పర్సనల్ మేనేజర్ రవీందర్ రెడ్డి శ్రావణ్ కుమార్ డీజీఎం షాప్ జితేందర్ సింగ్ వీరారెడ్డి ధనలక్ష్మీబాయ్ డీవైపీఎం వేణు తదితరులు పాల్గొన్నారు